కనక విశాల చేల భవకానన శాత కుఠారధార సజ్జన పరిపాలశీల దివిజస్తుత సద్గుణకాండకాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద చందన ఘనసార సారయశ దాశరథీ కరుణాపయోనిధి.
శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ ఏకోనత్రింశ సర్గ 29వ సర్గ. అథ తస్యాప్రమేయస్య తద్వచనం పరిపృచ్ఛతః విశ్వామిత్రో మహాతేజ వ్యాఖ్యాతుం ఉపచక్రమే. సాటిలేని వైభవములు కల శ్రీరామచంద్రుడు ఒక సామాన్య మానవుని వలె ఆ వనము గూర్చి ఇట్లు ప్రశ్నింపగా మహాతేజస్వి అయిన విశ్వామిత్రుడు సమగ్రముగా తెలుపసాగెను. ఇహ రామ మహాబాహో విష్ణుర్దేవ వరహ ప్రభుః వర్షాణి సుబహూన్యేవ తథా యుగశతాని చ తపశ్చరణ యోగార్థం ఉవాస సుమహాతపాః. ఏష పూర్వాశ్రమో రామ వామనస్య మహాత్మనః సిద్ధాశ్రమ ఇతి ఖ్యాతః సిద్ధో హ్యత్ర మహాతపాః. మహానుభావుడవైన ఓ రామ, దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు వందల కొలది యుగముల కాలము లోక కళ్యాణమునకై తపమాచరించుచు తత్ఫలసిద్ధికై ఇచ్చట నివసించెను. వామనావతారమునకు ముందు మహాత్ముడైన విష్ణువు తపస్సిద్ధిని పొందుట వలన మహాతపస్వి కాశ్యపుడు తన తపశ్చర్యకు ఫలసిద్ధి పొందియుండుట వలన దీనికి సిద్ధాశ్రమము అని పేరు వచ్చెను. ఏతస్మిన్నేవ కాలేతు రాజా వైరోచనర్బలిః నిర్జిత్య దైవతగణాన్ సేంద్రాంశ్చ సమురద్గణాన్ కారయామాస తద్రాజ్యం త్రిషు లోకేషు విశ్రుతః. విష్ణు తపశ్చర్యాకాలమునందే ప్రహ్లాదుని మనముడును విరోచనుని కుమారుడును అయిన బలిచక్రవర్తి మరుద్గణములను ఇంద్రాది దేవతలను జయించి ముల్లోకములను రాజయి పరిపాలించుచు ప్రసిద్ధికెక్కెను. బలేస్తు యజమానస్య దేవాః సాగ్నిపురోగమాః సమాగమ్య స్వయం చైవ విష్ణుం ఊచురిహాశ్రమే. బలి యజ్ఞము చేయుచుండగా అగ్నిదేవుని ముందుంచుకొని దేవతలు అందరును ఆ ఆశ్రమమున తపము ఒనరించుచున్న విష్ణుమూర్తిని చేరి స్వయముగా ఇట్లు విన్నవించుకొనిరి. బలిర్వైరోచనోర్విష్ణో యజతే యజ్ఞముత్తమం అసమాప్తే క్రతౌ తస్మిన్ స్వకార్యమభిపద్యతాం. ఓ మహావిష్ణు, విరోచనుని పుత్రుడైన బలిచక్రవర్తి గొప్ప ప్రభావము గల ఒక యజ్ఞము చేయుచున్నాడు.
అది ముగియకముందే మా కార్యమును నెరవేర్చవలసినదిగా ప్రార్థన. ఏ చైనమభివర్తంతే యాచితార ఇతస్తతః యచ్చ యత్ర యథావచ్చ సర్వం తేభ్యః ప్రయచ్చతి. యజ్ఞము చేయుచున్న బలిచక్రవర్తి కడకు యాచకులు అన్ని దిక్కుల నుండి ప్రవాహముగా వచ్చుచున్నారు. వారు కోరిన రీతిగా ధనకనక వస్తువాహనాదులను ఎల్లను ఏమాత్రము వెనుకాడక వెంటనే అతడు వారికి దానము చేయుచున్నాడు. సత్వం సురహితార్థాయ మాయాయోగముపాశ్రితః వామనత్వం గతో విష్ణో కురు కళ్యాణముత్తమం. మహావిష్ణు, మహామహితాత్ముడవైన నీవు దేవతల హితము కొరకై మాయాయోగమును ఆశ్రయించి వామనుడవై అవతరింపుము. మాకు శుభ లాభములను చేకూర్చుము.
ఏతస్మిన్నంతరే రామ కాశ్యపోగ్ని సమప్రభః అదిత్యా సహితో రామ దీప్యమాన ఇవౌజసా దేవీ సహాయో భగవాన్ దివ్యం వర్షసహస్రకం వ్రతం సమాప్య వరదం తుష్టావ మధుసూదనం.
రామ, ఇంద్రాది దేవతలు తపోనిష్టలో ఉన్న విష్ణుమూర్తిని ప్రార్థించు సమయంలో అగ్నివలే తేజస్వి అయిన కశ్యప మహర్షి తన ధర్మపత్ని అయిన అదితితో కూడి తేజోరాశి అయి వెలుగొందుచున్నాడు. కశ్యప మహర్షి పత్ని సహితుడై 1000 దివ్య సంవత్సరములు వ్రతమాచరించి వరప్రదుడైన శ్రీ మహావిష్ణువుని సంతుష్టుని గావించి ఇట్లు స్తుతించెను.
తపోమయం తపోరాశిం తపోమూర్తిం తపాత్మకం తపసాత్వం సుతప్తేన పశ్యామి పురుషోత్తమం.
ఓ పురుషోత్తమ, నీవు తపస్సు ద్వారా ఆరాధింపదగిన వాడవు, తపఫలమును ప్రసాదించువాడవు, జ్ఞానస్వరూపుడవు, సమస్త కళ్యాణ గుణములు గలవాడవు. అట్టి నిన్ను ఒక పరమ ప్రయోజన నిమిత్తమై తపస్సుచే ఆరాధించి దర్శించుచున్నాను.
శరీరే తవ పశ్యామి జగత్సర్వమిదం ప్రభో త్వమనాదిర నిర్దేశ్యః త్వామహం శరణం గతః.
ఓ మహాప్రభు, చేతనాచేతనాత్మకమైన ఈ సమస్త జగత్తును నీయందు చూచుచున్నాను. నీవు ఆద్యంతరహితుడవు, అనిర్వచనీయుడవు. అట్టి నిన్ను శరణు జొచ్చుచున్నాను.
తమువాచ హరిః ప్రీతః కాశ్యపం ధూతకల్మషం వరం వరయ భద్రంతే వరార్హోపి మతో మమ.
కశ్యప మహర్షితో శ్రీహరి ప్రీతితో ఇట్లనెను, నీకు శుభమగుగాక, వరమును కోరుకొనుము, అందులకు నీవు అర్హుడవు. తచ్ఛ్రుత్వా వచనం తస్య మారీచః కాశ్యపో బ్రవీత్ అదిత్యా దేవతానాం చ మమ చైవానుయాచతః.
వరం వరద సుప్రీతో దాతుమర్హసి సువ్రత పుత్రత్వం గచ్చ భగవన్నదిత్యా మమ చానఘ. మరీచి కుమారుడైన కశ్యపుడు శ్రీహరి వచనములను విని ఇట్లన్నాడు. వరములను ప్రసాదించు శ్రీహరి, అదితియు నేను దేవతలను నిన్ను అర్థించుచుంటిమి. సంప్రీతుడవై మాకు వరమును ప్రసాదింపుము. మమ్ము ఆదుకొనగలవాడవు నీవే. ఓ మహాత్మా దేవా, నీవు మాకు పుత్రుడవై జన్మింపుము. భ్రాతా భవ యావీయాంస్త్వం శక్రస్యాసురసూదన శోకార్తానాం తు దేవానాం సాహాయ్యం కర్తుమర్హసి. అయం సిద్ధాశ్రమో నామ ప్రసాదాత్తే భవిష్యతి. సిద్ధే కర్మణి దేవేశ ఉత్తిష్ట భగవన్నితః. ఓ అసురసూదన, ఇంద్రునకు తమ్ముడవు కమ్ము. శోకార్తులైన దేవతలను ఆదుకొనగల శక్తివంతుడవు నీవే. ఓ దేవదేవా, నీ అనుగ్రహము వలన మా తపస్సులు ఫలించును, నీ సంకల్పము నెరవేరును. కనుక ఈ ప్రదేశము సిద్ధాశ్రమముగా ప్రసిద్ధి వహించును. ఇక వామనావతారమెత్తుటకై సిద్ధము కమ్ము.
అథ విష్ణుర్మహాతేజ అదిత్యాం సమజాయత వామనం రూపమాస్థాయ వైరోచనిముపాగమత్. త్రీన్ క్రమానథ భిక్షిత్వా ప్రతిగృహ్య చ మానదః ఆక్రమ్య లోకాన్ లోకాత్మా సర్వభూతహితే రతః.
అంతట మహాశక్తిశాలి అయిన విష్ణువు అదితి యందు పుత్రుడై జన్మించి వామన రూపమున బలిచక్రవర్తి కడకు చేరెను. సర్వలోకములకు హితమును గూర్చు శ్రీహరి వామనుడై అభిమానమును పెట్టుకొనక 3 అడుగుల మేర ధర్మాత్ముడైన బలిని యాచించి దానముగా స్వీకరించెను.
మహేంద్రాయ పునఃప్రాదాత్ నియమ్య బలిమోజసా త్రైలోక్యం సమహాతేజాః చక్రే శక్రవశం పునః. పిమ్మట త్రివిక్రముడై ముల్లోకములను వ్యాపించెను. ఈ విధముగా ఆ తేజోమూర్తి బలిని అదుపు చేసి ముల్లోకములకు మరల ఇంద్రుని అధిపతిని గావించెను. తేనైష పూర్వమాక్రాంత ఆశ్రమః శ్రమనాశనః మయాపి భక్త్యా తస్యైష వామనస్యోపబుధ్యతే. ఏతమాశ్రమమాయాంతి రాక్షసా విఘ్నకారిణః అత్రైవ పురుషవ్యాఘ్ర హంతవ్యా దుష్టచారిణః. మహాత్ముడైన వామనుని పాదస్పర్శతో పవిత్రమైన ప్రదేశమిది. నేనే త్రివిక్రముడైన వామనుని ఎడల భక్తి కారణంగా ఈ ప్రదేశమును ఆశ్రయించి తిని. నరోత్తమ, విఘ్నకారకములైన రాక్షసులు ఈ ఆశ్రమమునకు వచ్చుచుందురు. ఆ దుర్మార్గులను హతమార్చవలసినదిగా
నిన్ను కోరుకుంటున్నాను. అద్యగచ్చమహే రామ సిద్ధాశ్రమం అనుత్తమం తదాశ్రమ పదం తాత తవాప్యేతద్యథా మమ. రామ, పవిత్రమైన సిద్ధాశ్రమమునకు నేడే వెళ్ళుదము. నాయన, ఆ ఆశ్రమము నాది మాత్రమే కాదు, నీది కూడా. ప్రవిశన్నాశ్రమ పదం వ్యరోచత మహాముని శశీవ గతనీహారః పునర్వసు సుమన్వితః. విశ్వామిత్ర మహాముని రామలక్ష్మణులతో కూడి ఆశ్రమమున ప్రవేశించుచు మంచు తొలగి పునర్వసు నక్షత్రముతో కూడిన చంద్రుని వలె విరాజిల్లెను. దృష్ట్వా మునయః సర్వే సిద్ధాశ్రమ నివాసినః ఉత్పత్యోత్పత్య సహసా విశ్వామిత్రం అపూజయన్. యథార్హం చక్రిరే పూజాం విశ్వామిత్రాయ ధీమతే తథైవ రాజపుత్రాభ్యాం అకుర్వన్ అతిథిక్రియాం. ముహూర్తమథ విశ్రాంతౌ రాజపుత్రావరిందమౌ ప్రాంజలి మునిశార్దూలం ఊచతు రఘునందనౌ. సిద్ధాశ్రమ నివాసులైన మునులందరూ విశ్వామిత్ర మహర్షిని చూచి ఆనందముతో సంబరపడిరి. పిమ్మట వారు ఆయనకు స్వాగత సత్కారములు కావించినారు. వారు ప్రతిభావంతుడైన విశ్వామిత్ర మహర్షిని తగిన విధముగా పూజించి అట్లే రామలక్ష్మణులకు అతిథి మర్యాదలు ఉనర్చారు. శత్రు భయంకరులను రాజకుమారులను అయిన రామలక్ష్మణులు క్షణకాలము పాటు విశ్రాంతి గైకొని పిమ్మట విశ్వామిత్ర మహర్షికి అంజలి ఘటించి ఇట్లు పలికిరి. అద్యైవ దీక్షాం ప్రవిశ భద్రం తే మునిపుంగవ సిద్ధాశ్రమోయం సిద్ధ స్యాత్ సత్యమస్తు వచస్తవ. ఏవముక్తో మహాతేజ విశ్వామిత్రో మహాన్ ఋషిః ప్రవివేశ తదా దీక్షాం నియతో నియతేంద్రియః. ఓ మునీశ్వర, నేడే దీక్షను స్వీకరింపుము. మీ సంకల్పము నెరవేరును. రాక్షస సంహారము జరిగి తీరును. యజ్ఞము నిర్విఘ్నముగా జరిగి ఫలసిద్ధి కలుగును. దీనికి సిద్ధాశ్రమము అను పేరు సార్థకమగును. అంతయు శుభమేయగును అన్న శ్రీరాముని మాటలకు, ఉత్సాహపూరిత వచనములకు నిశ్చలచిత్తుడైన విశ్వామిత్ర మహర్షి నియమనిష్టలతో యజ్ఞ దీక్షను స్వీకరించెను. కుమారావపితాం రాత్రిం ఉషిత్వా సుసమాహితౌ ప్రభాతకాలే చోత్థాయ పూర్వాం సంధ్యాం ఉపాస్య చ స్పృష్టోదకౌ శుచీజప్యం సమాప్య నియమేన చ హుతాగ్నిహోత్రమాసీనం విశ్వామిత్రమవందతాం.
రామలక్ష్మణులను ప్రశాంత చిత్తులై ఆ రాత్రిని గడిపిరి. ఉషఃకాలమునే లేచి స్నానాధికములను ఆచరించి సూర్యునకు అర్ఘ్యప్రదానములను ఒనర్చారు. నియమపూర్వకముగా గాయత్రీ మంత్రమును జపించి ప్రాతకాల సంధ్యోపాసనమును ముగించుకొనిరి. ఇంతలో విశ్వామిత్రుడు అవపోసనాది అగ్ని కార్యములను ఆచరించి ఆసీనుడై ఉండగా వారు ఆయన కడకు వచ్చి నమస్కరించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోనత్రింశః సర్గః.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.